సుస్వాగతం శ్రీ మాతాజీ, స్వాగతం సుస్వాగతం శ్రీ మాతాజీ. దయ ఉంచి మాకు మంచి చదువులు, ఆరోగ్యాన్ని, శాంతిని, జ్ఞానాన్ని ప్రసాదించండి. శ్రీ మాతాజీ దయ ఉంచి మేము
కొన్నింటిని మనం ఇప్పుడు తెలుసుకుందాం. సహజయోగ ధ్యానం చేయడం వలన మీ కుటుంబ సభ్యుల మధ్య చక్కని
జై శ్రీ మాతాజీ. పరమ పూజ్య శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు ప్రసాదించిన ఈ చైతన్య రథయాత్ర విశేషాలు ఎంత చెప్పుకున్నా తీరవు. అసలు ఎంత ఆనందం, ఎంత పరమ చైతన్యం మనందరం ఎంజాయ్ చేసాం. మరి ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో జరిగిన ఈ రథయాత్ర గురించి చిన్న ఆనందాన్ని షేర్ చేసుకోవాలని మీ ముందుకు రావడం జరిగింది. ఈ యొక్క రథయాత్ర యాక్చువల్గా శ్రీ మాతాజీ దయతోటి మనకి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సహజయోగ ట్రస్ట్ వారి ద్వారా ఈ చైతన్య రథం రావడం మనందరికీ తెలుసు. అదేవిధంగా శ్రీ మాతాజీ మనకి ఈ ధ్యానాన్ని ప్రసాదించి 50 ఏళ్ళు దాటిన సందర్భంగా ఈ యొక్క సహజయోగ వ్యాప్తి మనం ఉడతా భక్తిగా అందరికీ తెలియచేయాలనే విషయంతో ముందుకు రావడం జరిగింది. ఈ రథయాత్ర విజయవాడలో మొదలయ్యి చక్కగా అక్కడున్న ఆ ప్రాంతాల్లో సహజయోగుల ద్వారా ఈ వ్యాప్తి చేస్తూ నేరుగా విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, తర్వాత తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి శ్రీ మాతాజీ విచ్చేశారు. ముఖ్యంగా పశ్చిమ గోదావరిలో శ్రీ మాతాజీ మన ఉండ్రాజవరంలో మన ధ్యాన మందిరానికి విచ్చేసి అక్కడ శ్రీ మాతాజీ చుట్టుపక్కల ఉండ్రాజవరంలోను, పాలంగి, కేశావరం గ్రామాల్లో, తణుకులోను ఉండ్రాజం పరిధిలో సహజంగా వ్యాప్తి చేయడం శ్రీ మాతాజీ చేయించడం జరిగింది. తర్వాత శ్రీ మాతాజీ నేరుగా పాలకొల్లు పూజా కేంద్రానికి విచ్చేసి పాలకొల్లులోను, పెనుమదం, ఆచంట, శివారు పోతుగుంట, శివదేవుని చిక్కాల ఈ గ్రామాల్లో శ్రీ మాతాజీ చక్కగా ఈ అన్ని గ్రామాల్లోనూ సహజయోగ వ్యాప్తి రియలైజేషన్ ఇచ్చుకుంటూ, స్కూల్స్ ఏమన్నా ఉంటే వాటికి రియలైజేషన్ ఇచ్చుకుంటూ శ్రీ మాతాజీల ముందుకి కొనసాగడం జరిగింది. తదుపరి శ్రీ మాతాజీ భీమవరం ఆశ్రమంకి విచ్చేసి భీమవరం పరిధిలో భీమవరం పక్కన రాయిలం, పెన్నాడ, ఆకివీడు గ్రామాల్లో శ్రీ మాతాజీ ఈ సహజయోగ వ్యాప్తి చేయడం జరిగింది. ఆ తదనంతరం గణపవరంలో కూడా ఊర్లో సహజయోగ వ్యాప్తి చేసి స్కూల్స్లో కూడా శ్రీ మాతాజీ ఈ యొక్క ఆశీస్సులు ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి శ్రీ మాతాజీ డైరెక్ట్గా చేబ్రోలు, నారాయణపురం, కైకరం, ఏలూరు పూజా కేంద్రం పరిధిలో సత్యనారాయణపురం, మండూరు, ఏలూరు పట్టణాల్లో ఎంతో చక్కగా ఈ సహజయోగ వ్యాప్తి శ్రీ మాతాజీ చేయించడమే కాకుండా సహజయోగులు పశ్చిమ గోదావరి జిల్లాకి, అలాగే తూర్పుగోదావరి జిల్లా నుంచి కూడా వచ్చిన సహజయోగులు, కృష్ణా జిల్లా నుంచి వచ్చిన సహజయోగులు కూడా దీంట్లో చక్కగా కలిసి ఎంతో ఆనందంగా అందరూ ఈ ఆనందాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఇది పరమ పూజ్య శ్రీ మాతాజీ ఎంతో మనకి ఆనందంగా ఇచ్చిన ఈ ఆనందాన్ని.
అందరం కోరుకుందాం. సహజయోగులందరం శ్రీ మాతాజీ ఈ యొక్క వ్యాప్తిలోకి వచ్చిన కొత్త వారందరూ స్థిరపడి సహజయోగంలో ఆనందంగా ఉండాలని కోరుకుందాం. అందరం కూడా మళ్ళీ మనందరం కూడా ధ్యానం చేస్తూ సహజయోగ కలెక్టివిటీస్ కొత్తగా వచ్చినవన్నీ కూడా మనం ఫాలో అప్ చేస్తూ చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్, మనం ముందుకు వెళ్దాం. మరొకసారి ధన్యవాదములు శ్రీ మాతాజీ, మీకు ప్రణామములు శ్రీ మాతాజీ, పూర్తి శరణాగతులు శ్రీ మాతాజీ. జై శ్రీ మాతాజీ.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.